మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రిని నో ఎంట్రీ అని నేషనల్ హైవేల మీద పెట్టినటువంటి పసరం ముండా కొడుకులు ఎవరండి? ఎదవ ముండా కొడుకులు ఎవరు? మన భారతదేశానికి ఒక ప్రధాని అతను. ప్రధాని రావద్దని నో ఎంట్రీ పెట్టినోడు దేశద్రోహి. వాడిని పట్టుకొని రాజద్రోహం కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. ఒక పనికి మాలిన ఎదవ నాయల్లారా మీరు మీ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారా? మీరే ఒక రాష్ట్ర ప్రధాన్ని పట్టుకొని నో ఎంట్రీ అంటారా? మీరేనేంరా నల్ల అంగీలు కుట్టించుకునేది? మేము డబ్బులు ఇస్తే టైలర్లు కుట్టలేంరా నల్ల అంగీలు మాకు కూడా? మీ నాయకుడు మా ఊర్లలో వస్తే మేము నల్ల అంగీలు మేము వేసుకోలేమా? నల్ల జెండాలు మా దగ్గర లేవా? నల్ల జెండాలు కుట్టే టైలర్లు మా దగ్గర లేరా? ఏంట్రా మీరు చేసేది ఆంధ్రప్రదేశ్లో? లత్కొరగాళ్ళారా మీరు? నరేంద్ర మోడీ వస్తుంటే జాతీయ రహదారులు వేసినటువంటి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర రహదారులు వేస్తుంటే మీరు నడిచినారా దానిల మీద? దానిల మీద నరేంద్ర మోడీని నో ఎంట్రీ చిట్టా అంతా మా కాడుందిరా అవినీతి రారాజుది. ఈరోజు మోడీకి వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తారా? గుంటూరుకు రాండి మీ కథ. గుంటూరులో రాజరాజ నరేంద్రుడు రా వచ్చేది, వివేకానందుడు వారసుడు రా, వీర పాండ్య కట్ట బ్రహ్మణ నరేంద్ర మోడీ అంటే వీర శివాజీరా, ఉల్కా పాతము, ఒక సునామీ మోడీ అంటే. ఎవరనుకున్నావు మోడీ అంటే? ప్రతాప రుద్రుడు, రాజరాజ నరేంద్రుడు, ఈ దేశాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి మహాయుగ పురుషుడు. అటువంటి యుగ పురుషుణ్ణి పట్టుకొని మీరు పచ్చ బ్యాచులారా మీరు గో బ్యాక్ నరేంద్ర మోడీ అంటారా మీరు? సిగ్గులేదురా మీ జన్మ, అవినీతి పురుగులారా మీరు? నిజం తెలుసుకోలేరా మీరు? ఎన్నాళ్ళరా మీరు తెలుసుకోలేరు? అవినీతికి అడ్డాగా కాలుస్తారా మీరు? అవినీతికి అడ్డాగా ఉంటారా మీరు? మీ నాయకుడు చేసినటువంటి చిల్లర పనులు, మీ నాయకుడు చేసినటువంటి పనులు తెలియలేమరా అవినీతి పనులు. మీకు ఇంకా సిగ్గు లేదేమరా? మీకు ఎట్లా కళ్ళు తెరిపియాలరా? మీకు మీకు ఎట్లా కళ్ళు తెరిపియాలా? మీరు అవినీతిని గురించి ఎట్లా కళ్ళు తెరిపియాలా? ఎంత మోసం చేస్తున్నారా అమరావతి పేరు మీద, ఎంత దగా చేస్తున్నారు.
పెట్టుకోండి మీరు అంతగా మీరుంటే. హిందూ అనే పదం మాత్రం మీరు టీసీలలో కానీ మిగతా కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎంటర్ చేయొద్దండి. మీరు హిందూ అని పేరు పెట్టుకుంటే ఖచ్చితంగా మోడీకి సపోర్ట్ చేయాల్సిందే. లేదు అంటే మీరు సెక్యులర్ హిందూ అంటే మిగతా పార్టీలలో ఉండండి. I'm pure Hindu, Modi is Zindabad. Modi మా గుండెకాయ గుంటూరులో ఆపి చూడండి మీరు సభ. గుంటూరులో మా రాజరాజ నరేంద్రుడు వస్తున్నాడు. సిగ్గులే నల్ల జెండాలు పట్టుకుంటారా, నల్ల డ్రెస్సులు వేసుకుంటారా? మాకు టైలర్లు కుట్టలేరా డబ్బులు ఇస్తే? మాకు టైలర్లు కుట్టలేరా? మీ నాయకుడు నల్ల డ్రెస్ వేసుకుంటేనే ఏగిపోయినట్ట? మాకు ఉన్నాయి నల్ల డ్రెస్సులు, మేమే వేసుకుంటాం. నరేంద్ర మోడీ జిందాబాద్. భారతమాత పుత్రుడు మీ నాయకుని ఒక్కసారి నోరు తెరిచి అనిపియండి రా, భారత్ మాతాకి జై అనిపియండి. గోహత్య నిషేధం బిల్లు తెమ్మంటారా మీ నాయకుడిని? దమ్మున్న మొగోడంటే గోహత్యలు భయంకరంగా రాష్ట్రాల్లో జరుగుతూ ఉంటే నోరు మూసుకున్నాడేమ్రా పచ్చ డ్రెస్ వేసుకున్నటువంటి మీ నాయకుడు? ఒక్కసారి నోరు తెరిపి అరిపియండి రా, గోహత్య నిషేధం బిల్లు తెస్తానని ధైర్యంగా. గోవులను భయంకరంగా హత్య చేస్తుంటే చూస్తూ ఊకున్నాడేమ్రా? బొట్టు పెట్టుకొని కూడా తుడుచుకుంటాడు కదరా మీ నాయకుడు. మళ్ళా నల్ల డ్రెస్ వేసుకొని మళ్ళా మోడీకి వ్యతిరేకంగా చేస్తాడా? యూటర్ను యూటర్నులు తీసుకొని రాష్ట్రాన్ని సంక